Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, హరిహర వీరమల్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా జ్యోతి కృష్ణ గారి డైరెక్షన్ రాబోతున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీ నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ట్రైలర్ ఎలా ఉందంటే ఇప్పటి వరకు ఈ సినిమా మీద ఉన్న అనుమానాల్ని, ఇప్పటి వరకు ఈ సినిమా వాయిదా పడింది అన్న నిరాశని ఒక్కసారిగా పటాపంచలు చేస్తూ సూపర్ కిక్ ఇచ్చింది ట్రైలర్. అద్దరిపోయింది. అసలు ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకు సినిమా టీంని అయితే తిట్టాలనిపించింది ఫ్రెండ్స్. ఈ రేంజ్లో ఈ రేంజ్లో ఈ సినిమాలో కంటెంట్ పెట్టుకొని, ఈ రేంజ్లో యాక్షన్ పార్ట్ పెట్టుకొని, పీక్స్లో పర్ఫార్మెన్స్ని పెట్టుకొని ఇన్ని రోజులు దాచేశారనిపించింది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ట్రైలర్లో కానీ సాంగ్స్లో కానీ ఈ రేంజ్లో సినిమా ఉంటుందని ఎవరికి అనిపించదు. కానీ ఒక్కసారిగా ట్రైలర్ చూస్తే మాత్రం గూస్ బంప్స్, అద్దరిపోయింది. అండ్ ఈ ట్రైలర్ స్టార్ట్ అవడమే ఒక మంచి వాయిస్ ఓవర్తో స్టార్ట్ అవుతుంది. అర్జున్ దాస్ గారు చెప్పారు ఆ వాయిస్. అర్జున్ దాస్ గారు అంటే ఖైదీ సినిమాలో విలన్, ఆయన వాయిసే సూపర్గా ఉంటుంది. ఆయన వాయిస్తో ట్రైలర్ ఒక వాయిస్ ఆయన వాయిస్తో ట్రైలర్ స్టార్ట్ చేశారు. ఆ వాయిస్ ఏంటంటే, హిందువులు బతకడానికి పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశం ఒక బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, అదే సమయంలో ఒక వీరుడు పురుడు పోసుకుంటున్న సమయం అని చెప్పి స్టార్ట్ చేశాడు. చాలా ఊపుగా ఉంటుంది. దాని తర్వాత కాసేపు మొఘల్ సామ్రాజ్యం, వాళ్ళు చేసే అరాచకాలు ఇవన్నీ చూపిస్తారు. దాని తర్వాత తనికెళ్ళ భరణి గారు ఒక డైలాగ్ చెప్తారు, ఈ భూమి మీద ఉన్నది ఒకే ఒక్క కోహినూర్ డైమండ్ అంటాడు. కరెక్ట్ గా ఆ షాట్ కి పవన్ కళ్యాణ్ గారి కళ్ళు, ఆయన ఎస్టాబ్లిష్ షాట్స్ అండ్ గుర్రం పక్క ఆయన పరిగెడుతూ రావడం చూపిస్తారు. నిజంగా ఆయన కోహినూర్ డైమండ్ లాగే ఉంటాడు ఫ్రెండ్స్. అదిరిపోయాడు ఆయన. నిజంగా నేను అనుకున్నది ఏమంటే, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయనకి సినిమాలు చేయడం పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఫార్మాలిటీకి ఉన్న సినిమాలు కంప్లీట్ చేస్తున్నాడు, పెద్ద ఇంట్రెస్ట్గా ఉన్నాడేమో సినిమాలు అనుకున్నా. కానీ ఒక్కసారి ఆయన పర్ఫార్మెన్స్ చూస్తే పీక్స్ ఫ్రెండ్స్, అద్దరు కొట్టేసినాడు పర్ఫార్మెన్స్ అయితే. చాలా అంటే చాలా బాగున్నాడు. ముఖ్యంగా ఆయనకున్న డైలాగులు అయితే అదిరిపోయి, చిన్న చిన్న డైలాగులు కూడా పెద్ద ఇంపాక్ట్ని ఇస్తాయి. వినాలి, వీరమల్లు చెబితే వినాలి, ఇలాంటి ఒక డైలాగు. ఇంకో డైలాగ్ ఉంటుంది, ఇప్పటి వరకు మీరు మేకల్ని తినే పులినే చూశారు, కానీ పులిల్ని వేటాడే బెబ్బుల్ని ఇప్పుడు చూస్తారు. ఏంట్రా అందరూ నేను రావాలని దండాలు పెట్టుకుంటారు, మీరేంట్రా నేను రాకూడదు అనుకుంటున్నారు. ఇలాంటి డైలాగులు బోల్డ్ ఉన్నాయి సినిమాలో, చాలా ఉంటాయని చెప్పి మనకు అర్థమైపోతుంది. అంటే ఈ సినిమా జోనర్ కూడా అన్ని అంటే అన్నీ ఉంటాయి ఈ సినిమాలో అని తెలిసిపోతుంది. అంటే యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయి, లవ్ స్టోరీ ఉంది, కామెడీ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ ట్రైలర్లో మనకి అన్నీ కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే యాక్షన్ సీక్వెన్స్కి వస్తే పవన్ కళ్యాణ్ గారిది ఒక ఈటెల్ సీన్ చూపించారు. అన్ని సీన్స్ బాగున్నాయి యాక్షన్ సీన్స్. ఆ గుర్రాల మీద స్వారీ కానీ, ఆయన చాలాసేపు గాల్లోనే కనిపిస్తున్నాడు, ఎగిరి దూకడాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ క్లైమాక్స్ లో ముఖ్యంగా ఈటలు వస్తా ఉన్నప్పుడు ఆ ఈటలు కొట్టే సీక్వెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే సినిమా ఆ ట్రైలర్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ ఒక షాట్ చూపిస్తారు, ఫుల్ ఆఫ్ బ్లడ్ తో ఒక స్టిల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాడు, సూపర్ గా కనిపిస్తుంది. అంటే ట్రైలర్ లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బీజం గురించి. నిజంగా నేను కీరవాణి గారిని ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత ఆయన మ్యూజిక్ నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. దాని తర్వాత ఆయన ఏదో ఒకటి రెండు సినిమాలు చేసినట్టున్నాడు. నాకు ఏంట్రా ఆస్కార్ అవార్డు తీసుకున్న తర్వాత ఆయన మ్యూజిక్ ఇలా ఉంది, నచ్చలేదే అనిపించింది. నా సామి రంగాన్ని ఒక సినిమా, ఇంకోటి ఏదో వచ్చింది, పెద్దగా కిక్ ఇవ్వలేదు. సో హరిహర వీరమల్లుకి ఏముంటుందిలే అనుకున్నాను. నిజంగా ఈ బీజిఎం చూస్తుంటే రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్ల ట్రైలర్లో ఆ బీజిఎం ఏ క్షణాన్ని కూడా తగ్గలేదు. ఫుల్ ఆఫ్ గూస్ బంప్స్, అద్దరిపోయింది ఫ్రెండ్స్ బీజిఎం. అంటే యాక్షన్ సీక్వెన్స్ కూడా చెప్పాను కదా, ఈటల్ సీన్స్, హార్స్ సీన్స్, ఓ సూపర్ గా ఉన్నాయి యాక్షన్ సీక్వెన్స్. ఓవరాల్ గా ట్రైలర్ అయితే రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు ఫుల్ ఫుల్ గా మనకి ఫుల్ ఎంజాయ్ ఇస్తాయి. మొత్తం గూస్ బంప్స్ వస్తూనే వస్తూనే ఉంటాయి, ఆతృతగా చూస్తుంటాం. సో సినిమాలో అయితే ఖచ్చితంగా విషయం ఉంది. మనం జూలై ఇరవై నాలుగు తారీఖున ఈ సినిమా గురించి ఎదురు చూడాల్సిందే. సినిమా ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ అవ్వాలి, రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.